టాలీవుడ్ సినీ పరిశ్రమపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ఇకపై సినీ పరిశ్రమ నిర్మించే చిత్రాల్లో డ్రగ్స్, సైబర్ క్రైమ్ పై అవగాహన కల్పించాలని కోరారు. అది చిన్న చిత్రమైన వందల కోట్ల బడ్జెట్ తెరకెక్కించిన సినిమా అయినా సినిమాలు ప్రదర్శించే థియేటర్స్ హాల్లో 3 నిమిషాల పాటు సైబర్ క్రైమ్ నేరాలతో పాటు డ్రగ్స్ పై ప్రజల్లో అవగాహన కల్పించేలా ఓ యాడ్ ప్రదర్శించాలని కోరారు. బడా బడ్జెట్ సినిమాలకు సినిమా టికెట్ రేట్లు పెంచాలని ప్రభుత్వం దగ్గరకు వస్తున్నారు. కానీ ప్రజలపై, ముఖ్యంగా యువత తీవ్ర దుష్ప్రభావం చూపించే డ్రగ్స్, సైబర్ క్రైమ్లపై అవగాహన కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా డ్రగ్స్, సైబర్ నేరాలపై సినిమాకు ముందు కానీ సినిమా తర్వాత కానీ 3 నిమిషాలు వీడియోతో అవగాహన కార్యక్రమంలో కల్పించేలా దర్శక నిర్మాతలతో పాటు హీరో చొరవ తీసుకోవాలన్నారు. అలా కల్పించకపోతే వారి సినిమాలకు టికెట్ రేట్లు పెంచే ప్రసక్తే లేదని కుండబద్దలు కొట్టారు. ఈ యాడ్ ప్రదర్శించిన నిర్మాతలకు గానీ, డైరెక్టర్లకు గానీ, నటీనటులకు ప్రభుత్వం తరపున ఎలాంటి సహాయ సహకారాలు అందవని అల్టిమేటం జారీ చేశారు. సినిమా హాల్స్ లో ఈ యాడ్స్ ప్రదర్శించడానికి థియేటర్స్ యాజమాన్యాలు కూడా సహకరించాలని కోరారు. అంతేకాదు, డ్రగ్స్, సైబర్ నేరాల రహితంగా రాష్ట్రాన్ని, దేశాన్ని విముక్తి కల్పించడంలో భాగంగా ఇకపై థియేటర్స్, మల్టీప్లెక్స్ నిర్వాహకులు విధిగా ఈ యాడ్స్ ప్రదర్శించాలని చెప్పారు. అలా చేయని థియేటర్స్ లో చిత్ర ప్రదర్శనలకు అంగీకరించబోమని తేల్చి చెప్పారు.
సైబర్ క్రైమ్ మీద అవగాహన పెరగాలని, అలాగనే గల్లీ గల్లీలో డ్రగ్స్ దొరుకుతున్న నేపథ్యంలో గంజాయి కావచ్చు, ఎన్ఎండిఏ కావచ్చు, తర్వాత ఈ గంజాయి కూడా రకరకాల రూపాల్లో స్కూల్ పిల్లలకు సైతం అందుబాటులో ఉండటాన్ని రేవంత్ రెడ్డి చాలా సీరియస్ తీసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో అతిపెద్ద సమస్యగా ఉన్న సైబర్ క్రైమ్ మీద పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ సైబర్ క్రైమ్ మీద ప్రజల్లో ఆత్మస్థైర్యం నింపాల్సిన అవసరం ఉంది. పోలీసులకు కావాల్సిన వసతులు, అలాగనే ఎఫిషియెంట్ పోల్ ఆఫీసర్స్ టీం మనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే సైబర్ క్రైమ్ మీద పోలీసు యంత్రాంగం పనిచేస్తున్న తీరుపై రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేస్తూనే దీని మీద నిత్యంగా ఎప్పటికప్పుడు అటాక్ చేస్తూ ఎవరైతే సైబర్ క్రిమినల్స్ ఈ రకంగా అమాయకులను, చివరకు చదువుకున్న వాళ్ళను సైతం మోసాలు చేస్తున్నారో అలాంటి వారిని వదలొద్దని చెప్పని కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్తున్న పరిస్థితి. అయితే ఇదే కాకుండా చిన్నారుల మీద దాష్టికంగా జరుగుతున్న ఘటనల మీద కూడా పోలీసు యంత్రాంగం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ యువకులు అంటే తెలంగాణను సాధించుకోవటంలో అలానే ఉద్యమాలకు పురిటిగడ్డ లాంటి తెలంగాణలో డ్రగ్స్ బారిన పడటం అనేది మాత్రం చాలా దారుణమైన విషయం. ఇకపై డ్రగ్స్ అనేది ఎవరు వాడినా, ఎవరు సపోర్ట్ చేసినా, దాంట్లో ఎంతమంది పెద్దలున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దు, ఉపేక్షించేది లేదు అని చెప్పని కూడా రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. నార్కోటిక్ డ్రగ్స్ టీమ్ సంబంధించి కొన్ని ప్రత్యేకమైన వాహనాలు అరేంజ్ చేశారు. అలాగనే కొన్ని ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేసి ఎక్కడ డ్రగ్స్ ఉన్నా సరే, డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పని కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరుగుతూ ఉంది. మరోవైపున సైబర్ క్రైమ్ టెక్నాలజీ ఎంతో అందుబాటులో ఉన్న ఈ రోజుల్లో కూడా ఈ సైబర్ క్రైమ్ అనేది రోజు రోజుకి పెరిగిపోతున్న నేపథ్యంలో ఇకపై మామూలు నేరాల కంటే కూడా సామాన్యులు కూడా ఈ సైబర్ నేరాల బారిన పడుతున్నారంటే దానికి ఇంటర్నెట్ టెక్నాలజీ అందరికీ అందుబాటులోకి రావడమే ఒక ప్రధానమైన కారణం చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉన్నాం, ఈరోజు ఏదైనా చెల్లింపులు చెల్లించాలంటే మొబైల్ ద్వారా చెల్లింపు చెల్లిస్తూ ఉన్నాం. తర్వాత రకరకాల స్కీముల స్కాములు బయటపడతా ఉన్నాయి. ఇలాంటి స్కీముల బారిన పడకుండా ఉండటానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి పబ్లిక్లో అని చెప్పేసి అని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉంది. అలాగనే సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. ప్రతిసారి వందల కోట్ల రూపాయల సినిమాలు రిలీజ్ చేస్తూ మాకు టికెట్లు పెంచండి అని చెప్పేసి అని డిమాండ్లు కూడా వస్తున్నాయి. ప్రభుత్వాలు స్పందించి వాళ్ళ టికెట్ రేట్ కూడా పెంచుతూ ఉన్నారు. కానీ సామాజిక బాధ్యత కూడా మీపై ఉంది. ఈ సినిమా థియేటర్లో సినిమాకు ముందు డ్రగ్స్ నియంత్రణ మీద, సైబర్ క్రైమ్ మీద వీడియోలు ఉచితంగా టెలికాస్ట్ అయ్యేలా చూడండి. ప్రజల్లో అవగాహన తీసుకురండి. ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి సినిమా వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పని చాలా స్పష్టంగా ఆయన ఆదేశాలు జారీ జరుగుతూ ఉంది. సైబర్ క్రైమ్ అలాంటి డ్రగ్స్ విషయంలో ఖచ్చితంగా ఎవరైతే సపోర్ట్ చేస్తారో, ఎవరైతే ఈ అవేర్నెస్ వీడియోలు అలాగనే పబ్లిక్ అవేర్నెస్ చేస్తూ తమ బాధ్యతను గుర్తిస్తారో వాళ్ళ ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని విషయాల్లో సహకరిస్తుంది అన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చెప్తా ఉన్నారు. సమాజాన్ని కాపాడాల్సిన సామాజిక బాధ్యత సినిమా పరిశ్రమపై ఉంది. ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నది ఓన్లీ బాధితులకు మాత్రమే, నేరస్తులకు కాదు అన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. నేరస్తులు ఎలాంటి వారైనా సరే నేరం చేశారంటే మాత్రం వాళ్ళని వదలొద్దు అని చెప్పన్న సందేశాన్ని చెప్పకనే చెప్పారు. మనం చూస్తూ ఉన్నాం, హైదరాబాద్ విషయానికి వస్తే సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ ముగ్గురు కమిషనర్లు కూడా ఎఫిషియెంట్ ఆఫీసర్లు ఉన్నారు. అలాగనే వాళ్ళ పనితీరు కూడా చూస్తూ ఉన్నాం. మరోవైపున ఏసీబీ, యాంటీ కరప్షన్ బ్యూరో కూడా అవినీతి అక్రమార్కుల గుట్టు రట్టు చేయడంలో కూడా వాళ్ళు చేస్తున్న పనితనం అనేది, వాళ్ళు చేసిన వర్క్ అనేది ఎంతమంది అక్రమార్కులు ఈరోజు అంటే లంచం తీసుకుంటే భయపడే స్థాయికి తీసుకెళ్లారంటే ఖచ్చితంగా దీంట్లో సివి ఆనంద్, ఏఆర్ శ్రీనివాస్ లాంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న వర్క్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏసీబీలో పనిచేసే ప్రతి అధికారి కూడా చాలా నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నారు. అలాగనే తెలంగాణ పోలీస్ అంటేనే ఒక బ్రాండ్ ఇమేజ్. ఎవరైనా సరే ఏదన్నా అక్రమం చేయాలన్నా, ఏదన్నా అవినీతికి పాల్పడాలన్నా కూడా పోలీసులకు భయపడే స్థాయికి తీసుకొచ్చింది ప్రస్తుతం ఉన్న తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్. రేవంత్ రెడ్డి వాళ్ళ గుండెల్లో స్ఫూర్తి నింపుతూ మీకు కావాల్సిన అమర్చాము, కాకపోతే బాధితుల పక్షం నిలబడండి, సైబర్ క్రైమ్ మీద, డ్రగ్స్ మీద ఫోకస్ పెట్టండి. ఈ రెండు ప్రస్తుతం సమాజాన్ని పీడిస్తున్న రెండు ప్రధానమైన అంశాలు కాబట్టి దీని మీద కనుక మీరు దృష్టి పెడితే పబ్లిక్ను సేవ్ చేయడంలో మీ వంతు పాత్ర ఏమైతే ఉందో అది పోషించి వాళ్లకు సపోర్ట్ నిలబడమని చెప్పని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం, సినీ పరిశ్రమకు కూడా ఒక అప్పీల్ చేశారు. సినిమా థియేటర్లలో కోట్ల రూపాయలు పెట్టి మీరు సినిమాలు తీస్తున్నారు, దానికి ముందు కొంత సమయాన్ని ఈ డ్రగ్స్ ముమ్మారి మీద, సైబర్ క్రైమ్ మీద చిన్న చిన్న వీడియోలు తీసి పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పని కూడా ఆయన ఒక రిక్వెస్ట్ కూడా సినిమా పరిశ్రమ చెప్పడం, అలాంటి వారికి సపోర్ట్ చేస్తామని చెప్పండి చూస్తుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ మీద ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సారించింది. వాళ్ళకి కావాల్సిన వాహనాలు కూడా అరేంజ్ చేసింది. టెక్నికల్గా సైబర్ క్రైమ్ అనేది చేసే వాళ్ళు ఎవరు కూడా ఎక్కడి నుంచో పైనుంచి రారు, వాళ్ళు కూడా చదువుకున్న మూర్ఖులే. ఆ చదువుకున్న మూర్ఖులు డబ్బుకు ఆశపడి చెడు వ్యసనాల బారిన పడి సైబర్ క్రిమినల్స్గా మారి అమాయకులు నాశనా చేసుకుని వాళ్ళు మోసాలకు పాల్పడుతున్న వస్తున్న విషయాలు మనం చాలా చూస్తూ ఉన్నాం. అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పడమే కాకుండా వాళ్ళని పట్టుకోవడంలో వాళ్ళు వాడుతున్న టెక్నాలజీ కంటే హై ఎండ్ టెక్నాలజీ ప్రస్తుతం మన పోలీసు దగ్గర ఉంది. ఎలాంటి వారైనా సరే అన్నోన్ పర్సన్గా మెసేజ్ పెడుతున్నాం, మనం ఎవడు ఏం చేయలేడు. అన్నోన్ పర్సన్గా ఏదో వీడియో పోస్ట్ చేస్తున్నాం, అన్నోన్ పర్సన్గా ఏదో వాళ్ళని బెదిరిస్తున్నాం అని చెప్పని చేస్తే మాత్రం ఇకపై చెల్లవు, ఎవరినైనా సరే వదిలేది లేదు అని చెప్పని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. అంటే ఈ రోజుల్లో టెక్నాలజీ అనేది తెలంగాణ పోలీస్ దగ్గర ఉన్న టెక్నాలజీ వరల్డ్ నెంబర్ 1, ఎవరి దగ్గర లేని టెక్నాలజీ ఉందని కూడా ఈ విషయం చెప్పకనే చెప్తున్నారు సైబర్ పోలీసులు. మీరు చేస్తున్న నేరం పోలీసులు తెలియదని అనుమానం అనుకోవద్దు. ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ, వాచిదాగలా పనిచేస్తూ, కంప్లైంట్ లేకపోయినా కూడా అనానమస్గా కంప్లైంట్ తీసుకొని అటాక్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. సో నా మీద కంప్లైంట్ వస్తేనే కదా నన్ను అరెస్ట్ చేసేది అని మీరు అనుకోవచ్చు. కానీ సైబర్ క్రైమ్ పోలీసులు ఇకపై ఎనానమస్ పోలీసింగ్ కూడా చేయబోతున్నారని చెప్పిన సమాచారం కూడా Raj న్యూస్కు ఉంది.
మీరు ఎక్కడైనా సరే ఈ బ్లాక్మెయిల్, హెరాస్మెంట్, అలాగనే న్యూడ్ ఫోటోలు తయారు చేయడం, తర్వాత వాళ్ళను ఇబ్బందికర పోస్టులతో వాళ్ళని మార్ఫింగ్ ఫోటోలతో ఇబ్బంది చేయడానికి చేస్తే మాత్రం ఇకపై సైబర్ క్రైమ్ పోలీసులు వదిలిపెట్టరు. ఒకవేళ ఆ బాధితులు మీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి భయపడొచ్చేమో, కానీ విషయం కనుక పోలీసు దృష్టికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని సైబర్ క్రైమ్ పోలీసులు వదలరు. అలాగనే కొత్తగా వచ్చిన చట్టాలు కూడా పోలీసులకు బలాన్ని ఇస్తున్నాయని చెప్పని కూడా Raj news చెప్తా ఉంది. దీనికి సంబంధించి సైబర్ క్రైమ్ పోలీసులు త్వరలో ఈ సైబర్ క్రైమ్ విషయం మీద ప్రజల్లో భరోసా కల్పిస్తారని, ఎవరైనా సరే సైబర్ క్రిమినల్ బారిన పడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు సపోర్ట్గా నిలుస్తారని చెప్పని Raj news ఆశిస్తుంది. This is Reddy signing off.
CM Revanth Reddy cinema పరిశ్రమకు ప్రీ కండిషన్ ఇవ్వడం జరిగింది. డ్రగ్స్ పై, సైబర్ క్రైమ్ నేరాలపై జరుగుతున్న వాటి అవగాహన సినిమా థియేటర్లో ప్రదర్శించాలని, అలా ప్రదర్శించని సినిమా థియేటర్లకు మాత్రం అనుమతి ఇవ్వమని, దర్శకుల నిర్మాతలకి తారాగణం కూడా ఇలాంటి సినిమాలకు మాత్రం ఎలాంటి రాయితీలు కూడా కల్పించమని, 3 నిమిషాల వ్యవధి గల సినిమా డ్రగ్స్పై ఉన్న దాని మరియు సైబర్ నేరంపై జరిగే అవగాహన వీడియోని మాత్రం సినిమా ప్రదర్శించే ముందు ఒక 3 నిమిషాల వీడియో ప్రదర్శించాలి, మరియు ఇంటర్వెల్లో కూడా ఈ వీడియోని ప్రదర్శించాలని, అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా 100 కోట్ల బడ్జెట్ అయినా ఈ వీడియోను ప్రదర్శించి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఉండాలని కూడా CM Revanth Reddy చెప్పడం జరుగుతుంది. ఇంతవరకు రేట్లు పెంచమని వచ్చే నిర్మాతలే ఉన్నారు, కానీ ఇలాంటి అవగాహన మాత్రం కల్పించలేకపోతున్నారని ఆయన కూడా చెప్పడం జరిగింది. Cinema Industry సంబంధించిన అందరూ కూడా ఏ సినిమా అయినా ప్రదర్శనకు ముందు మాత్రం డ్రగ్స్, సైబర్ క్రైమ్ నేరాలకు సంబంధించిన వీడియోని మాత్రం తప్పనిసరిగా థియేటర్లో 3 నిమిషాల వీడియోని ప్రదర్శించాలని, సినిమాకు ముందు ప్రదర్శించకపోతే మాత్రం అలాంటి ఆ సినిమాకు మాత్రం ఎలాంటి రాయితీ కూడా కల్పించమని ఆయన చెప్పడం జరిగింది. సినిమాలో ఎంటర్టైన్మెంటే కాకుండా ఈ డ్రగ్స్, సైబర్ క్రైమ్ నేరాల గురించి కూడా కొద్దిగా అవగాహన కల్పించే సీన్లు ఉంటే కూడా బాగుంటుందని కూడా CM Revanth Reddy చెప్పడం జరిగింది. డ్రగ్స్పై అవగాహన కల్పించే కార్యక్రమాల్లో మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ మధ్య ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే చిరంజీవి ఇలాగే మరికొంతమంది నటీనటులు కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొంటే ఇంకా చాలా మంచిదని కూడా CM Revanth Reddy చెప్పడం కూడా జరిగింది.